చూపులు అనేది లాగేశారు ఫ్రెండ్స్ నీట్గా. చూడండి, ఇప్పుడు మనం దీని మీద చూపు మీద డ్రిప్ అనేది మనం వేస్తాం. దీని మీద మంచిగా వేస్తారు ఫ్రెండ్స్. ఇదే గట్టు మీద గట్లు చూసారా, గట్లు ఎలా ఉన్నాయో. ఇవే గట్ల మీద చూపు మీద అనేది మంచింగ్ అనేది వేస్తారు. మనం ఇప్పుడు అవన్నీ యాడ్ చేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం నీట్గా మంచింగ్ వేసిన దాని మీద మనకు వంగ తోట అనేది వేస్తారు ఫ్రెండ్స్. వంగ తోటకు ప్రిపేర్ అయ్యారు ఫ్రెండ్స్. ఇది చూడండి, మనం చూపు అనేది లాక్కోవాలి నీట్గా. బండలు చూడండి, మనం ఉడదీస్తాం కట్టెలతో. ఇప్పుడు గట్టులు సరి చేసుకోవాలి నీట్గా. గట్ల మీద అయితే ఆగదు కాబట్టి అటు ఇటు జరిగిపోద్ది. సరి చేసుకోవాలి ముందర. సరి చేసుకుని మనం దీన్ని అనేది లాక్కోవాలి చూపుని. రైట్, చూడండి ఫ్రెండ్స్, బండిల్ అనేది ఎలా వెళ్తుందో నీట్గా అలా లాక్కోవాలి నీట్గా సాఫీగా. అనేది మోటార్ కాడ నుంచి ఇలా కలుపుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మోటార్ కాడ నుంచి కలుపుతున్నాం కాబట్టి మనం 2.5 కాబట్టి మనకి 3 అంగుళాలు కాబట్టి మన ప్రెజర్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి మనం బయటకు అవుట్లెట్ అనేది ఇద్దాం దీనికి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం టీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది టీ వేసుకుని మనం అవుట్లెట్ ఇవ్వాలి దీనికి. మనకి దీనికి సూపే యాడ్ చేస్తాం ఫ్రెండ్స్ మనం దాన్ని. తప్పదు ఫ్రెండ్స్, మన కష్టాలు మనం బతుకున్న రోజులకి అంతే ఫ్రెండ్స్. కింద ముళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, మనకు నిమ్మ ముళ్ళు కూడా తొక్కేస్తున్నాయి, తప్పదు ఇక. జెండ పొట్ట కోసం కోటి విద్యలు ఫ్రెండ్స్. మనకి రైతుల గురించి మనకు తెలిసి చెప్పి మనం ఇంకా ఇబ్బంది పడిపోవాలి, అన్నీ చేయాలి ఫ్రెండ్స్. మనకు తెలుసు కాబట్టి మనం అన్నీ వినియోగించాలి. ఇది అనేది మనం అవుట్లెట్ ఇద్దాం ఫ్రెండ్స్. ఇలాగ వేస్ట్ నీళ్ళు పోవటానికి ట్రిప్ అనేది ఎక్కువ తీసుకోదు కదా, మనం ఇబ్బంది పడకుండా మళ్ళీ రావాలంటే మనం ఎక్కడో లాంగ్ నుంచి రావాలి కదా ఫ్రెండ్స్. అందుకని ముందుగానే మనం ప్లాన్ చేసి పెట్టడం జరుగుతుంది. ఇది అవుట్లెట్ ఫ్రెండ్స్. మనం ఈ మోటార్ కాడ నుంచి అనేది కలుపుతాం.
చూడండి ఫ్రెండ్స్, మనం మెయిన్ అనేది కలిపేస్తున్నాం. మోటార్ పాయింట్ ఫ్రెండ్స్, ఇది మనం మోటార్ కాడ నుంచి తీసుకుంటున్నాం. ఎలా దీనికి మనం రెడ్యూసర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం 3 అంగుళాల నుంచి 2.5 తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. 90-75 రెడ్యూసర్ ఫ్రెండ్స్. ఇది గమ్ము ఇది వరకు బ్రష్లు ఉండే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్రష్లు అనేది కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మనం ఇబ్బంది పడకుండా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ బ్రష్. మనం 90 నుంచి 75 తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా వెళ్ళిపోయింది ఫ్రీగా. మన అవుట్లెట్ కూడా సూప్ లాగేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి.